Hegde Fertility అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
పసికందును కన్న తల్లే హత్య చేసినటువంటి ఘటన విశాఖ జిల్లా ఆరిలోవా పోలీస్ స్టేషన్ లిమిట్లో పెదగదిల్లులో జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఎందుకు ఆ తల్లి అంత కఠినమైన నిర్ణయం తీసుకుంది, కన్న బిడ్డనే కాదనుకుని ఊపిరి ఆడకుండా చేసి చంపేసింది. ఈ వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. Arilova police station C I Malleswararao గారు మనతో పాటు ఉన్నారు. సార్, చాలా దారుణమైన ఘటన ఇది. ఎందుకు సార్ అసలు ఆ చిన్న పాపని కన్న తల్లి ఎందుకు అలా చేయాలి?
ఈ శిరీషకును వెంకటరమణ వీళ్ళిద్దరు భార్య భర్తలు రెండు వేల పదమూడులో మ్యారేజ్ అయింది. ఆఫ్టర్ లాంగ్ టైం, అంటే రెండు పన్నెండు సంవత్సరాల తర్వాత వాళ్ళకి పాప పుట్టడం జరిగింది. అయితే ఇంట్లో కొద్దిగా భార్య భర్తల మధ్య కొన్ని మనస్పర్ధలు వచ్చాయని ఆవిడ చెప్పడం జరిగింది. మనస్పర్ధల భాగంగా ఆమె తాను చనిపోయి పాపను చంపేసి తాను కూడా చనిపోదాం అనే డెసిషన్కి వచ్చింది. ఆ డెసిషన్కి వచ్చిన వెంటనే ఆవిడ ఇంప్లిమెంట్ చేసింది. ఇంట్లో ఉన్న బెడ్రూమ్లో ఉన్న పిల్లోతో పాప మొహం మీద ఊపిరాడకుండా చేసి తర్వాత కూడా తాను కూడా చనిపోదామని ఆ బీచ్కి వెళ్ళడం జరిగింది. బీచ్కి వెళ్ళినప్పుడు ఈ పాపను బీచ్లో, తెన్నేటి పార్క్ బీచ్లో పడివేయడం జరిగింది. తాను కూడా చనిపోదాం అనుకునే లోపు ధైర్యం చాలక మళ్ళీ బ్యాక్ వచ్చి భర్తకు ఫోన్ చేయడం జరిగింది.
సార్, పన్నెండేళ్ల తర్వాత పుట్టిన సంతానం ఒక్కగానొక కూతురు. అంటే ఈ పన్నెండేళ్ళు పిల్లలు లేరని వాళ్ళ మధ్య డిస్కషన్స్ నడుస్తున్నాయా? విభేదాలకి కారణం ఏంటి?
అంటే పిల్లలు పుట్టలేదని డిస్కషన్ జరగలేదు. పిల్లలు పుట్టాక కొంత అనుమానం అనేది ఏర్పడిందని చెప్తుంది ఆమె. భర్త తన్ని అనుమానించాడు అన్నది ఆవిడ చెప్పింది. దానివల్ల ఈ ఇష్యూ జరగడానికి ఆస్కారం ఏర్పడింది.
భర్తపై ఎప్పుడైనా కంప్లైంట్ ఇవ్వడం కానీ, ఆయన ఏం చేస్తూ ఉంటారు?
భర్త ఆంధ్ర యూనివర్సిటీలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తాడు. ఆమె ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వడం కానీ పోలీస్ స్టేషన్కి జరగలేదు.
ఈమె ఏం చేస్తుంటారు సార్ శిరీష?
ఈమె హౌస్ వైఫ్, శిరీష అనే ఆమె హౌస్ వైఫ్గానే ఉంటారు.
ప్రస్తుతానికి ఐదు నెలల పాప. ఆ పాపని భార్యాభర్తల మధ్య విభేదాల వల్ల తను చంపాలనుకుని తాను కూడా చనిపోవాలని.
అది తాను కూడా చనిపోదాం అనే ఉద్దేశంతో వెళ్ళారు. కానీ ఈ డై ఈ టైం గ్యాప్ ఇక్కడి నుంచి పెదగదిలి జంక్షన్ నుంచి ఆమె తెన్నేటి పార్క్కి వెళ్ళేసరికి మనసు మార్చుకున్నట్టుంది. దానివల్ల తాను చనిపోవడానికి ఆస్కారం జరగలేదు. తర్వాత ఆమెను అరెస్ట్ కూడా చేయడం జరిగింది, రిమాండ్ పంపించాం.
సార్, ఇక్కడ ఈ మధ్య కాలంలో ఎక్కువగా తల్లిదండ్రులు ఎలాంటి స్ట్రెస్ ఉన్నా పిల్లల మీద ఆ కక్షలు చూపిస్తున్నారు. సో మొన్న అప్పుల బాధ భరించలేక కోనసీమ జిల్లా కావచ్చు, కాకినాడ కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఇక్కడ అప్పులు అన్నది కారణం కాకపోవచ్చు, కానీ భార్యాభర్తల మధ్య ఒక తగాదా, విభేదాలు పిల్లల పైన చూపించడం. మీరు ఏం చెప్తారు సార్ ఈ సందర్భంగా?
అంటే ఈ పర్టికులర్ విషయంలో చెప్పగలం. మరి ఆ సందర్భాలు అయితే పిల్లల మీద ప్రతాపం చూపించే సందర్భాలు మా నోటీసు తక్కువే వచ్చాయని చెప్పాలి. ఇది మరి ఇంట్లో నాలుగు గోడల మధ్య జరిగిన ఇష్యూ, ప్లస్ మా నోటీసులో కూడా ఎప్పుడైనా వచ్చుంటే కౌన్సిలింగ్, లేకపోతే ఎవరి చేత అయినా సైకాట్రిస్ట్, లేకపోతే అదర్వైజ్ ఎవరి చేత అయినా కౌన్సిలింగ్ మహిళా పోలీస్ కానీ లేదా మా మహిళల చేత కానీ ఆమె కౌన్సిలింగ్ ఇప్పించే అవకాశం ఉండేది. అది మా నోటీసుకి రాకపోవడం వల్ల ఇంట్లో ఉండే విభేదాలు ప్లస్ వాళ్ళు తీసుకునే షార్ట్ డెసిషన్స్ వల్ల జరిగి ఉండొచ్చు.
ఇక్కడ ఈ కేసులో భర్త senior assistant professor Andhra University అంటున్నారు. ఈ అమ్మాయి ఏమైనా జాబ్ చేస్తుందా సార్? చదువుకుందా ఈమె?
అమ్మాయి ఇంటర్ వరకు చదువుకుంది, హౌస్ వైఫ్గానే ఉంటుంది.
భార్య భర్తల మధ్య ఏజ్ గ్యాప్ కూడా ఉందా సార్?
ఏజ్ గ్యాప్ తక్కువగానే ఉంది, ఎక్కువ ఏం లేదు, ఏజ్ గ్యాప్ ఏం లేదు.
ఇది పెదగదిలో జరిగినటువంటి దారుణమైన ఘటన. భార్యాభర్తల మధ్య అసలు ఇద్దరికి పిల్లలు కలగక పన్నెండేళ్ళైంది. ఆ తర్వాత పుట్టినటువంటి ఐదు నెలల పసికందు కేవలం భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలు, గొడవల వల్లే ఆ పాపను చంపి తాను చనిపోవటానికి ఆమె సిద్ధపడినటువంటి పరిస్థితిలో మళ్ళీ సిఐ గారు చెప్తున్నట్టు ధైర్యం చాలక వెనక్కు వచ్చి భర్తకు ఫోన్ చేసింది. అయినప్పటికీ పోలీసులు ఆమెను రిమాండ్కు తరలించారు. ఏదైనా చాలా దారుణమైన ఘటన. ఇలాంటివి తరచుగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఏ ప్లేసు అనేది కాదు, చాలా చోట్ల ఫైనాన్షియల్ క్రైసిస్ కావచ్చు, లేకపోతే ఇంకా భార్యాభర్తల మధ్య విభేదాలు, ఇలా ఏ కారణమైనా ఫస్ట్ పసిపిల్లల పైన కక్ష చూపిస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు కూడా బలవన్మరణానికి పాల్పడుతున్నారు. ముఖ్యంగా చిన్న పిల్లలు, వాళ్ళకి ఎంతో ఫ్యూచర్ ఉంటుంది. అలానే కడుపును పుట్టినటువంటి పిల్లల్ని కన్న తల్లిదండ్రులే చంపాలి అనుకుని తీసుకుంటున్న క్రూరమైన నిర్ణయాలు సమాజంలో తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఏదైనా ఇది దారుణమైన ఘటన అని చెప్పొచ్చు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag నుండి.